హాయ్ అండి, welcome back to my channel Babigariamayi. మొన్న అయితే నేను చెప్పాను కదా మీతోటి రాజమండ్రి వీడియోస్ ఉన్నాయి, పోస్ట్ చేయడానికి లేట్ అయిపోతుంది అనేసి. ఇదైతే లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన టెంపుల్ అండి, మహాకాళేశ్వర టెంపుల్ రాజమండ్రిలో అయితే ఉందన్నమాట. ఇది నిజంగా ఎంత బాగుందంటే టెంపుల్, ఎప్పుడూ చెప్పేదే పాజిటివ్ వైబ్ మాట. టెంపుల్కి వెళ్తే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది ఎప్పుడైనా సరే. ఇది కట్టి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయితే అయిపోతుందేమో, నాకు సరిగ్గా తెలియదండి. కానీ టెంపుల్ అయితే చాలా బాగా కట్టారన్నమాట. ఎవరనుకున్నారో ఏమో తెలియదు కానీ నిజంగా ఇక్కడున్న స్పెషాలిటీ ఏంటంటే దాని పక్కనే ఒకటి అది అంటారు కదా శ్మశాన వాటిక అనేసి, అది ఉందన్నమాట. దాని దగ్గర నుంచి వచ్చిన బూడిదని అయితే ఇక్కడ శివునికి అభిషేకం చేస్తారనమాట. ఇదే అక్కడ ఉన్న స్పెషాలిటీ. వీడియో కొంచెం లెంతీగా అనిపించినా ఎక్కడా స్వైప్ చేయకండి అండి, ఎందుకంటే చూడలేని వాళ్ళ కోసం అయితే నేను ఇది పని కట్టుకుని రికార్డ్ చేశాను అనమాట వీడియో. నాకేదో కంటెంట్ కోసం కాదు, నా నేను చూసేదే పది మంది చూడాలి అనేసి అయితే నా ఉద్దేశం. అలా టెంపుల్కి అయితే ఎంటర్ అయిపోయామండి. మేము వెళ్ళినప్పుడు కూడా నిజంగా వెదర్ ఎంత బాగుందంటే ఈవినింగ్ టైం వెళ్ళామట, ఫైవ్ ఫోర్ ఆ టైంలో. వర్షం వచ్చి వచ్చి ఆగింది. ఇంకా మనం చాలా చోట్ల అనుకుంటాం కదా కట్టడాలు చూసి చాలా ఆశ్చర్యపోతూ ఉంటాం కదా, అందులో ఇది కూడా ఒకటి. ఎంట్రీ కాడి నుంచి ఎగ్జిట్ వరకు టెంపుల్ అయితే ప్రతి వ్యూ చాలా బాగుందన్నమాట. ఇదైతే స్టార్టింగ్ ఎంట్రన్స్ టెంపుల్. ఇంకా అలా అయితే వెళ్ళిపోయాం మేము. ఇంక ఇదైతే నేనండి, ఇదైతే షార్ట్ వీడియో పెట్టాను. కొంతమంది అయితే గెస్ట్ చేశారు ఈ టెంపుల్ ఎక్కడ అనేసి. తినే మా వదిన నెంబర్ టూ మాట. ఇంకెలా కొడతా వదిన అని అడుగుతుంటే ఎగిరి కొడతాను అంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మీరు కూడా గంట కొట్టేయండి, అదేనండి సబ్స్క్రిప్షన్ బెల్ అయితే నొక్కేయండి మీ ఫోన్లో. ఆ స్టార్టింగ్ అయితే విఘ్నేశ్వర స్వామి ఉన్నారండి, ఆ తర్వాత కుమారస్వామి, ఆ తర్వాత అయ్యప్ప స్వామి, ఇలా ఒకటెనకాల ఒకటి, ఒకటెనకాల ఒకటి, ఒకటి పక్కన ఒకటి. అది కన్స్ట్రక్షన్కి చెప్పుకోవాలి మనం. అసలు ఈ థాట్ వచ్చినందుకే నాకు అసలు చాలా బాగా అనిపించింది. ఎవరికి వచ్చిందో ఏమో మరి. ఇంకా నెక్స్ట్ అయితే ఇటువంటిది నేనైతే హైదరాబాద్లో ఒకటి చూశాను, స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని. అక్కడ కూడా అంతే వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ ఉంటాయన్నమాట ఇలా రౌండ్గానే. అది కూడా చాలా బాగా అనిపించింది. ఇప్పటికి నేను త్రీ ఫోర్ టైమ్స్ విజి విజిట్ చేశాను. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ ప్లేస్ మాత్రం. హైదరాబాద్లో ఏది ఎలా ఉన్నా కానీ ఆ ఒక్క ప్లేస్ మాత్రం చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంక ఇక్కడ ఇదంతా ఎలా కన్స్ట్రక్ట్ చేశారంటే కింద ఒక స్వామివారు ఉన్నారు, దానికి పేరు కూడా పైన పెట్టారు. ఒక్కొక్కటి ఒక్కొక్క టెంపుల్ లా మాట. కానీ ఒక టెంపుల్లోనే ఇన్ని దేవతామూర్తులు అంటే భలే ఉంటది కదా ఎప్పుడైనా సరే. కొన్ని కొన్ని విషయాల్లో తెలియని తెలుసుకోవడం అంటే నేను చాలా ఇంట్రెస్ట్ పెడతాను అనమాట. మెయిన్గా అయితే లొకేషన్స్ అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. ఇలా టెంపుల్స్ కానీ వేరే ఏదైనా ఇంకో ఏదైనా ఇంకేదైనా లొకేషన్స్ చూడాలంటే నాకు చాలా ఇష్టంగా ఉంటుంది. ఆ విషయంలో నేను లక్కీ అనే చెప్పుకోవాలి. మా వారు ఓపిక చెప్పుకోవాలండి తిప్పడానికి. అలా త్రీ కార్నర్స్లో అయితే ఇలా దేవతామూర్తుల విగ్రహాలు అయితే పెట్టేశారన్నమాట. ఒక్కొక్క కార్నర్కి ఒక్కొక్క స్పెషాలిటీ లాగా పెట్టారు. ఒక్కొక్క కార్నర్లో అయితే స్ఫటికలింగాలు అంటారు కదా, అవైతే పెట్టేశారండి. ఇంకొక కార్నర్లో అయితే జ్యోతిర్లింగాలు అంటారు కదా, అవి పెట్టారు. ఇంక ఇలా అయితే ఒకటి తర్వాత ఒకటి చాలా బాగా పెట్టారన్నమాట. ఇంకా అలా ఈ ఒక్క టెంపుల్కి వెళ్తే సరిపోతుంది అన్నట్టు ఇంకా చుట్టూ అయితే అన్ని దేవతామూర్తుల విగ్రహాలు. మనం అయితే అన్ని టెంపుల్స్కి వెళ్ళలేం కదా, కానీ ఒకటే టెంపుల్లో ఇన్ని టెంపుల్స్ని ఇన్ని దేవతల్ని చూడడం అయితే చాలా గ్రేట్ థింగ్ అనే చెప్పుకోవాలి. పిల్లలకి ఎప్పుడూ ఒకటే చదువు ఒకటే ఇల్లు ఇదే కాదండి, బయట ప్రపంచం కూడా ఎంతవరకు చూపించాలంటే వాళ్ళకి కూడా తెలియాలన్నమాట. ఇక్కడ ఇలా ఉంటుంది మనకి నేర్పించుకోగలగాలి ఏదైనా సరే పిల్లలకే కానీ. ఇప్పటి వరకు నేను చూడలేదు, ఇప్పుడు నేను చూస్తున్నాను కదా. అలా చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఒక భక్తి విధానం కానీ, చదువు అయితే మనం కంపల్సరిగా నేర్పిస్తాము, ఎవరితోటి ఎలా ఉండాలో ఇవన్నీ కూడా నేర్పిస్తాము. కానీ సేమ్ ఇలాగే ఈ దేవుళ్ళ గురించి ఇటువంటి కూడా డెవోషనల్గా కూడా నేర్పించామంటే వాళ్ళకి కొంచెం కొంచెం తెలుస్తూ ఉంటుంది కదా. ఇలా అన్నాను కదా అని చెప్పేసి టెంపుల్స్కి తీసుకెళ్తే ఏ భక్తి ఉన్నట్టేనా అని మాత్రం అనకండి, పిల్లలకి తెలియజెప్పాలన్నదే. ఇప్పుడు వాళ్ళు ఏదైనా ఎంటర్టైన్మెంట్ కోరుకున్నారనుకోండి, మనము పార్క్ అనో సినిమాకనో ఏదో దానికని తీసుకెళ్తాం కదా. యాజ్ యూజువల్గా ఇది కూడా అంతే. ఆల్మోస్ట్ నా లాంగ్ వీడియోస్లో సగం వీడియోస్ అన్ని టెంపుల్స్కి సంబంధించినవే ఉంటాయి కదా అండి. నువ్వు టెంపుల్స్కే ఎక్కువ ఎందుకు వెళ్తావంటే నాకు అదొక ప్రశాంతమైన ఫీలింగ్ వచ్చింది మాట. ఇంకా నెక్స్ట్ అయితే అలా మెల్లిగా రికార్డ్ చేసుకుంటూ అయితే వచ్చేసాను నేను. ఇంకా ప్రతిదానికి పేరు కూడా రికార్డ్ చేశాను, కానీ ఆ ఫ్లాష్ లైటింగ్ వచ్చేసి అదైతే రికార్డ్ అవ్వలేదండి. అందుకే నేను మీకు కొన్ని కొన్ని పేర్లు అయితే చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే అది అసలు సరిగ్గా రికార్డ్ అవ్వలేదు. చాలా ట్రై చేశాను కానీ అది కూడా మొత్తం ఫ్లాష్ వచ్చేసింది. ఇంకా ఈయనైతే లక్ష్మీ నరసింహస్వామి వారు అండి, అందరికీ తెలిసిందే కదా, అంతర్వేది ఫేమస్. ఇంకా శ్రీ మహావిష్ణువు. ఇంక ఇదైతే ఏదో సంథింగ్ తమిళ సైడు ఉంటారు కదా దేవుళ్ళు, ఆ దేవుడి విగ్రహాలు అనుకుంటా. ఇంకా అలా మత్స్య అవతారం, ఇంకా ఈ దేవుళ్ళు కొన్ని కొన్ని అవతారాలు ఉంటారు కదా, శ్రీమన్నారాయణుడు ఇన్ని అవతారాలలో వస్తాడని అంటారు కదా, అలా అన్ని అవతారాలు అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. ఇందాక నేను ఇక్కడ చెప్పాను కదా కార్నర్కి ఒకటి పెట్టారని, ఇదేనండి అది. ఇది నెక్స్ట్ సెకండ్ కార్నర్ మాట. గొప్ప ఆధ్యాత్మిక ప్లేస్ అనే చెప్పాలి ఇదైతే. ఇంకా అలా మెల్లిగా నెక్స్ట్ అయితే ఇంకా కృష్ణుడు, ఇంకా బుద్ధుడు అయితే ఉన్నారండి ఇక్కడ. మా పిల్లలకి బుద్ధి ఎలా ఉన్నా కానీ చెప్పిన మాట వింటే చాలనుకుంటాను నేను. ఇంకా అలా మెల్లిగా ఈ టెంపుల్ అయితే రికార్డ్ చేసేసిన తర్వాత పక్కనైతే శివుని టెంపుల్ ఉందండి, దీనికి ఆపోజిట్లోనే అదే టెంపుల్లో ఇంకొక టెంపుల్ మాట ఇది. ఇది కూడా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఇక్కడ ఈ శివాలయంలో స్పెషల్ ఏంటంటే శివుడికి శివలింగానికి నలువైపులా నాలుగు దిక్కులు కూడా నాలుగు నందీశ్వరుల బొమ్మలు అయితే పెట్టేశారండి. అదే శివుని ఎదురుగా నంది ఉంటది కదా, త్రిశూలం, డమరకం, ఇంకా ఇవి కూడా పెట్టారు. ఇదైతే హైలైట్ థింగ్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇప్పటి వరకు నేను విజిట్ చేసిన టెంపుల్స్ లో ఎక్కడా చూడలేదు. ఏ శివలింగానికైనా ఒక నందే ఉంటది కదా, కానీ ఇక్కడ నలుదిక్కులు నాలుగు వైపులు కూడా నాలుగు శివలింగాలు, నాలుగు ధ్వజ స్తంభాలు అంటారు కదా, అవి కూడా ఆ స్తంభాలు కూడా నాలుగైతే పెట్టేశారు. ఇంకా చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారండి. ఇక్కడ ఈ శివునికైతే పక్కన శ్మశాన వాటికలో ఉన్న దాంతోటే ఆ బూడితోటే వచ్చిన బూడితోటి అయితే ఎప్పుడు అంటారు కదా శివుడు అభిషేక ప్రియుడని, ఇంకా అలా అయితే ఆ బూడితోటే అభిషేకం చేసి ఇలా సండే సండే చేస్తారంటండి అక్కడ.
ఇంకా అలా అయితే మెల్లిగా మేమైతే టెంపుల్లోకి వెళ్ళిపోయాము. ఇంకా భలే అనిపించిందండి. సండే సండే ఇంకా చాలా బాగుంటుందంట టెంపుల్. మేమైతే సాటర్డే వెళ్ళినట్టున్నాము. ఇంకా పైన గోపురం కింద జల పడతా ఉంటుంది కదండి, గంగాదేవి అయితే పైన ఉంటుంది శివుని నెత్తి మీద అంటారు కదా, అది కూడా భలే ఫిక్స్ చేశారండి, బాగా పెట్టారు. ఇంకా మా వాళ్ళందరూ అయితే దేవుణ్ణి బాగా కాకా పెట్టేసి బయటకైతే వచ్చేసారు. ఇంకా అలా బయటకు వచ్చేసిన తర్వాత ఇదైతే బాగా హైలైట్ థింగ్ అనే చెప్పాలండి. చిన్న చిన్న టెంపుల్స్ భలే కట్టి ఇక్కడ బాక్స్లో అయితే పెట్టారు. ఇదైతే ఇస్కాన్ టెంపుల్ మాట. ఇదేమో శబరిమల టెంపుల్, శబరిమలలో ఉంటుంది కదా అయ్యప్ప స్వామివారి టెంపుల్ అది. ఇంకా నెక్స్ట్ దానికి పక్కన అయితే నరసింహస్వామి వారి టెంపుల్ సింహాచలం. తర్వాత ఇంకొక సైడ్ అయితే కేదార్నాథ్ ఆలయం అన్నమాట. అది మనం ఎవరో కానీ వెళ్ళలేరంటారు కదా, ఇలా ఇలా ఉంటుంది టెంపుల్ అక్కడికి వెళ్తే అనేసి అయితే భలే ఫిక్స్గా బాగా పెట్టారండి. ఇది మధ్య మద్దాంజనేయ స్వామివారి టెంపుల్ జంగారెడ్డిగూడెంలో ఉంటుంది అన్నమాట. ఇది మొన్న వెళ్దాం అనుకుని వెళ్ళైపోయాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా ప్లాన్ చేయాలి. ఇంకా జ్ఞాన సరస్వతి టెంపుల్ బాసర్లోది. ఇంకా లోపలికి కొంచెం జూమ్గా చెప్పెట్టాను కానీ అవ్వలేదు. ఇదైతే బిర్లా టెంపుల్ హైదరాబాద్. ఇదైతే నేను చూశాను రెండు మూడు సార్లు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ టెంపుల్ అయితే కాణిపాక విఘ్నేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది మా మ్యారేజ్ అయిన కొత్తలో వెళ్ళాము, నాకు బాగా గుర్తు. ఫస్ట్ విజిట్ చేసిన పెద్ద టెంపుల్ అయితే ఇదే మాట మ్యారేజ్ అయిన తర్వాత. నెక్స్ట్ శివపార్వతుల బొమ్మలు ఏవేవో ఉన్నాయి. ఇదైతే పూరి జగన్నాథ ఆలయం. ఇది మాత్రం భలే కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది ఇక్కడ దీనికి అక్కడ పూరిలో ఉంటుంది, నెక్స్ట్ ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉంటుంది అన్నమాట. దానికైతే వెళ్దామని ట్రై చేస్తున్నాను కానీ టైం రావట్లేదు. బయట సైడ్ వ్యూ అండి. అసలు కన్స్ట్రక్ట్ చేసినందుకు చెప్పాలి ఇటువంటి టెంపుల్స్. ఏమైనా మీకైనా కుదిరితే ఎప్పుడైనా ఒకసారి అటు సైడ్ వెళ్తే ఒక్కసారి అయితే టెంపుల్ విజిట్ చేసేయండి. మీలాగే ఇంకొంతమంది వీడియో చూడాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. వీడియో చూసాక మీకేమనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Babigariamayi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.